రైతుల సమస్యల పరిష్కారం కొరకై బీజేపీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 4వ తేదీ రైతు సత్యాగ్రహ దీక్ష చేపడుతున్నట్లు బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ మాయమాటలతో రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చింది అని, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోకుండా వారి కన్నీటికి కారణం అయ్యింది అని, రైతుల సమస్యలను పరిష్కారం కొరకు బీజేపీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద రైతు సత్యాగ్రహ దీక్ష చేపడుతున్నట్లు బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి మరియు బీజేపీ జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. మంగళవారం హన్మకొండ హంటర్ రోడ్లోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలన్ రెడ్డి సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కిసాన్ మోర్చా జాతీయ నాయకులు శ్రీ గోలి మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సత్యాగ్రహ దీక్ష విజయవంతం కొరకు దిశానిర్దేశం చేశారు. ఈ యొక్క సత్యాగ్రహ దీక్ష కొరకు బీజేపీ నాయకులు ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు అని, ఈ దీక్షలో రైతులతో పాటుగా ఉమ్మడి వరంగల్ జిల్లాకి చెందిన బీజేపీ జిల్లా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, జాతీయ, రాష్ట్ర, జిల్లాల నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రజాప్రతినిధులు, బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొంటారు అని కొలను సంతోష్ రెడ్డి తెలియజేశారు. ఈ సమావేశంలో బీజేపీ హన్మకొండ జిల్లా మాజీ అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర బాధ్యులు జగన్మోహన్ రెడ్డి, మల్లాడి తిరుపతి రెడ్డి, రాష్ట్ర నాయకులు పెద్ది మహేందర్ రెడ్డి, పుల్యల రవీందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అమృతరావు, బీజేపీ జిల్లా నాయకులు నర్మెట్ట శ్రీనివాసరావు గౌడ్, కేతిపల్లి సంపత్ రెడ్డి, నాగరాజు, అరణ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.